ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకు కోటి రూపాయలు నీ పేరు మీద నీ బ్యాంక్ అకౌంట్లో నీకు దక్కబోయే అదృష్టం అనేది నీ బాబా నీ కోసం తీసుకొచ్చానమ్మా. ఈ అదృష్టాన్ని వెంటనే ఈరోజే నువ్వు అందుకోబోతున్నావు. దీనితో పాటు ఒక శుభవార్త కూడా అందుకోబోతున్నావు. ఒక శుభవార్తతో పాటు ఒక చేదు వార్త కూడా అందుకోబోతున్నావు బిడ్డ. నిర్లక్ష్యం చేశావు అంటే దాన్ని నువ్వు చేజార్చుకుంటావు. ప్రాప్తం ఉంటేనే ఈ వీడియో నీకంట పడుతుంది. ఆ శుభవార్తతో పాటు ఆ చేదు వార్త ఏంటి అనేది కూడా ఈరోజు నీతో చెప్పడానికే పని కట్టుకొని నీ ఇంటికి వస్తున్నాను. కాబట్టి జాగ్రత్తగా విను, నిర్లక్ష్యం చేయొద్దమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పడానికి ఇంత త్వరగా మన ఇంటికి వస్తున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీ అకౌంట్లో నీ పేరు మీద కోటి రూపాయల అదృష్టం నీకు రాసిపెట్టుంది. ఆ అదృష్టాన్ని తీసుకొచ్చేదానికే నేను నీతో ఈ విషయాన్ని చెప్తున్నాను. ఈ విషయం నీకు చెప్పడానికి ఇంత త్వరగా వస్తున్నాను బిడ్డ. ఈ శుభవార్తతో పాటు ఆ చేదు వార్తను కూడా తీసుకొస్తున్నాను. ఆ శుభవార్తను విన్న తర్వాత నీ పేరు మీద కోటి రూపాయలు రాసి పెట్టిన తర్వాత కూడా నువ్వు ఈ ఒక్క తప్పు చేయొద్దు. ఈ ఒక్క తప్పు చేశావు అంటే ఆ చేదు వార్తని నువ్వు తప్పకుండా వినాల్సి వస్తుంది. ఈ తప్పు నువ్వు చేయకుండా ఉన్నావు అంటే మటుకు ఆ కోటి రూపాయల అదృష్టం నీదే అవుతుంది బిడ్డ. కాబట్టి నీ బాబా చెప్పే మాటలు జాగ్రత్తగా విను. నువ్వు డబ్బు కోసం చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఎంతో ఆశపడి ఎదురు చూస్తున్నావు. ఎటు నుంచి వస్తుందా ఆ ఆదాయం అనేది, నాకు ఏ పక్క నుంచి వస్తుంది, డబ్బు అనేది నాకు ఎవరి చేతుల మీదుగా అందుతుంది, నా బాబా నాకు అందిస్తారా, ఇంకెవరైనా చేతుల మీదుగా నా బాబా నాకు ఆ డబ్బును పంపిస్తారా అని ఎంతో ఎదురు చూస్తున్నావు కదా. ఆ అవకాశం ఆ రోజు రానే వచ్చింది బిడ్డ. బాబా నీకోసం కోటి రూపాయల అదృష్టాన్ని తీసుకురాబోతున్నాడు. అది కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం. అమ్మవారి అనుగ్రహంతోనే నీకు కోటి రూపాయల అదృష్టాన్ని నీ పేరు మీద రాసి పెట్టబోతున్నాడు. అమ్మవారు పంపించేసిందమ్మా.
నీకోసం లక్ష్మీదేవి మాట ఇచ్చేసింది తల్లి. ఆ అమ్మ అనుగ్రహంతోనే నీకు కోటి రూపాయల అదృష్టం దక్కపోతుంది. ఆ అదృష్టం దక్కిన వెంటనే నువ్వు ఈ ఒక్క తప్పు చేయవద్దు. ఆ ఒక్క తప్పు చేశావు అంటే ఇంతవరకు అమ్మ అందించినటువంటి ఆ అనుగ్రహం అంతా కూడా నీకు చేజారిపోతుంది. నువ్వు మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తావు. ఆ తప్పేంటి, ఆ శుభవార్త ఏంటి, ఆ కోటి రూపాయలు ఏ విధంగా అమ్మ నీ పేరు మీద రాసి పెట్టిందో అనే విషయం కూడా పూర్తిగా చెప్తాను, విను. ముందుగా నీ మనస్తత్వం ఎలాంటిదో తెలుసుకో. నువ్వు నా బిడ్డవి, ఈ సాయి బిడ్డవి, చాలా అదృష్టవంతురాలివి. నీకు సహాయం చేసే గుణం చాలా ఎక్కువగా ఉంది. ఇతరులు కష్టాల్లో ఉంటే అస్సలు ఊరుకోలేవు. ఎవరైనా సరే మాట సహాయం కోరినా, ఏదైనా చేత సహాయం కోరినా సరే వెంటనే అందుకొని వారికి సహాయపడతావు. నలుగురు సంతోషంగా ఉంటే ఆ సంతోషంలోనే నీ సంతోషం కూడా వెతుక్కుంటూ ఉంటావు. నువ్వు సంపాదించే ప్రతి రూపాయిలో కూడా ఒక పావల దానంగానే చేస్తూ ఉంటావు. ఆ దాన ధర్మాలు చేయటం నీకు పుట్టుకతో వచ్చినటువంటి మంచి గుణం తల్లి. ఆ గుణమే నిన్ను నా సాయి బిడ్డగా చేసుకున్నాను. ఆ మంచి లక్షణమే నీలో ఉంది కాబట్టి నువ్వు ఈ సాయి బిడ్డవయ్యావమ్మా. ఈ సాయి అనుగ్రహం ఎప్పుడూ కూడా నీపైనే ఉంటుంది కదా. ఎప్పుడూ కూడా పెద్దల్ని కానీ చిన్నపిల్లల్ని కానీ చిన్న మాట కూడా అనవు. సంపాదించే గుణం ఎక్కువ, కష్టపడే తత్వం నీలో చాలా ఎక్కువగా ఉంది. నీకు వచ్చే సంపాదన కూడా ఎక్కువే. నీకు నలుగురిలో కూడా పేరు ప్రతిష్టలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఎవ్వరిని కూడా చులకన చేసి తక్కువగా చేసి ఎవ్వరినీ మాట్లాడవు, అలా కూడా చూడవు. నీ ఇంటి ముందుకి ఎవ్వరు వచ్చినా సరే వాళ్ళకి ఆకలిగా ఉంది అని అడిగినప్పుడు వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టి మరీ పంపిస్తావు. వారికి ఏదైనా సహాయం కావాలి అంటే కూడా డబ్బు సహాయం చేస్తూ ఉంటావు. నువ్వు కూడా ఏదో లక్షాధికారివి అస్సలే కాదు. నీకున్న సంపాదనలోనే, నువ్వు సంపాదించుకున్న దాంట్లోనే ఇతరులకి సహాయం చేస్తూ ఉంటావు. ఆ సహాయం చేసే గుణం వల్లే నీకు సంపాదన అనేది ఎక్కువగా వస్తుంది. నీ కష్టపడే తత్వం వల్లే నీ సంపాదన అనేది పెరుగుతూ ఉంది. నీ పిల్లలు, నీ భార్య, నీ కుటుంబ సభ్యులందరితో కూడా నువ్వు చాలా సంతోషంగా అన్యోన్యంగా ఉంటావు. నువ్వు పని చేసుకొని కష్టం చేసుకొని ఇంటికి వచ్చేసరికి నీ ఆనందం అనేది చాలా ఎక్కువగా మనశ్శాంతిగా ఆ రోజు గడిపి నిద్రపోతూ ఉంటావు. ఇలాంటి నిద్ర, ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో నువ్వు చాలా సంతోషంగా ఉంటున్నావు తల్లి. కాబట్టి ఎప్పుడు కూడా ఇక ముందు కూడా నీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటి రూపాయలు కానీ, లేదు అంటే నీకు అమ్మ అనుగ్రహంతో కానీ నువ్వు ఎప్పుడు ఎక్కువగా సంపాదించినా కూడా ఆస్తులు కూడబెట్టినా కూడా, నువ్వు వ్యాపారాలు చేసినా కూడా, స్థలాలు పొలాలు కొన్నా కూడా ఎటువంటి అహంకారం లేకుండా, దురాలోచన లేకుండా ఎప్పుడూ కూడా ఇదే విధంగా ఉంటూ ఉండు. అమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా నీతోనే ఉంటుంది. ఒక్క కోటి రూపాయలు మాత్రమే కాదు, కోట్లకి కోట్ల సంపాదన అనేది నువ్వు సంపాదించగలుగుతావు. లక్ష్మీదేవి అమ్మ అనుగ్రహం ఉన్నంతకాలం ఎప్పుడూ కూడా నీ ఇల్లు సంతోషంగా సిరులతో సంపదలతో కలకాలం సమృద్ధిగా ఉంటుంది. ఇలాంటప్పుడే తల్లి ఈ ఒక్క తప్పు చెయ్యొద్దు. ఈ ఒక్క తప్పు చేశావు అంటే ఇంత సంతోషంగా ఉన్న నువ్వు ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఈ విధంగా సంతోషంగా ఉన్న నువ్వు నీకు ఏమీ లేకుండా పోతుంది. ఆ ఒక్క తప్పు ఎప్పటికీ కూడా నువ్వు డబ్బుంది అనే తత్వంలో ఎప్పటికీ కూడా చేయొద్దు. నీ బ్రతికినంత కాలం కూడా నీ బిడ్డలకి కూడా ఇదే మాట చెప్తూరా. ఇలాంటి తప్పు అనేది చేశావు అంటే అమ్మ ఆగ్రహానికి నువ్వు బలైపోతావు, మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తావు, రోడ్డు మీదకి వచ్చేస్తావు. ఇక నీకు తినడానికి తిండి కూడా లేకుండా పోతుంది. ఆ తప్పేంటి బాబా అని నువ్వు అడుగుతున్నావు కదా, చెప్తున్నాను వినుబిడ్డ. అమ్మ అనుగ్రహంతో నువ్వు కోటీశ్వరుడు అయ్యావు. చేతిలో డబ్బులు మెదులుతూ ఉన్నాయి. ఎలాంటి వ్యాపారం చేసినా కూడా దాంట్లో అన్నిటిలో లాభాలే నువ్వు గడిస్తూ ఉన్నావు. ఏ పని చేసినా కూడా నీకు దిగ్విజయంగా నీకు లక్షల్లో అలాగే కోట్లలో కూడా ఆదాయాన్ని పొందుతూ ఉన్నావు. అలాంటి ఆదాయం వస్తూ ఉన్నప్పుడు ఇప్పటి వరకు నువ్వు ఏవైతే పాటించావో, పెద్దలతో చిన్నలతో ఏ విధంగా వినయంగా విధేయతతో ఉన్నావో ఆ వినయ విధేయతలు పోగొట్టుకొని పెద్దవారిని లెక్క చేయకుండా చేయటం, డబ్బు ఎక్కువగా ఉంది కదా అని చెప్పి అధికంగా ఖర్చు చేయటం, నీకు డబ్బుంది అనే అహంకారంతో ఇతరులను చిన్న చూపు చూడటం, తక్కువ స్థాయి వారిని చులకనగా చూడటం, ఇలాంటివన్నీ చేశావు అంటే అబద్ధాలు చెప్పడం, ఇంట్లో గొడవలు రావటం, నువ్వు డబ్బుంది అనే అహంకారంతో పని ఎక్కువగా చేశావు అనే ఒక చిరాకుతో కోపంతో ఇంట్లో కుటుంబ సభ్యులతో చిరాకుగా మాట్లాడటం, వాళ్ళతో గొడవ పెట్టుకోవటం, మనశ్శాంతి లేకుండా పోవటం, నువ్వు ఒక్క అబద్ధం చెప్పడం దాచిపెట్టడం కోసం ఇంకా 10 అబద్ధాలు చెప్పడం, ఈ విధంగా చేస్తూ ఉంటే మాత్రం లక్ష్మీదేవి అమ్మవారికి అనుగ్రహం వచ్చి నీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ ఆగ్రహించింది అంటే నువ్వు మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తావు, రూపాయి కూడా నిలవకుండా పోతుంది. ఇంతటి అంతస్తులని మేడల్ని కట్టుకున్నా కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోయి నువ్వు కింది స్థాయికి వచ్చేస్తావు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పదవి సంపాదించుకున్నా, ఎన్ని ఆస్తులను సంపాదించుకున్నా సరే ఎప్పుడు కూడా గర్వాన్ని చూపించవద్దు, అహంకారాన్ని ప్రదర్శించవద్దు, ఇతరులపై ఎప్పుడూ కూడా కోపాన్ని ప్రదర్శించవద్దు, చిన్న చూపుని అస్సలే చూపించవద్దు, దాన ధర్మాలు చేయకుండా ఉండవద్దు, దైవనామస్మరణ ఎప్పుడు కూడా చేస్తూనే ఉండాలి. అహంకారం తలకెక్కినాడు నీకు లక్ష్మీదేవి అమ్మవారి ఆగ్రహాన్ని చూడాల్సి వస్తుంది. అమ్మవారి ఆగ్రహం చూశావు అంటే నీ దగ్గర రూపాయి లేకుండా పోతుంది. అప్పుడు మళ్ళీ నువ్వు భిక్ష ఎత్తుకునే స్థాయికి వచ్చేస్తావు. ఇప్పుడు ఎలా అయితే ఉన్నావో అలానే ఉండాలి. కొస వరకు కూడా అలానే ఉండాలి. నువ్వు సంపాదించే రూపాయిలో పావలా దానం చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నప్పుడే దైవం నీకు మరొక రూపాయిని నీకు సంపదగా ప్రసాదిస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇతరులకు సాయం చేస్తూ ఉండు. ఆకలి అన్న వారికి అన్నం పెడుతూ ఉండు. ఇతరులతో మంచిగా ఉండు. కష్టం వచ్చిన వారికి నీకు చేతనైన సహాయం చేస్తూ ఉండు. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండు. కుటుంబ సభ్యులతో ఎప్పుడూ కూడా నువ్వు ఇంటికి వచ్చేసరికి వాళ్ళతో ఆనందంగా పంచుకొని వాళ్ళతో ఆనందంగా కాసేపు గడిపినా చాలు, ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అలా ప్రశాంతంగా ఉన్న చోటే లక్ష్మీదేవి నిలుస్తుంది. గొడవలు అలాగే చీదరింపులు ఒకటేమైన తగువులు పెట్టుకుంటూ ఉన్న చోట అమ్మవారు అస్సలు ఉండలేరు. అమ్మవారు లేని చోట అది శూన్యమే అవుతుంది. కాబట్టి ఇలాంటి తప్పు ఎప్పటికీ కూడా చేయొద్దు తల్లి. ఎప్పుడూ కూడా దైవనామస్మరణ చేస్తూ ఉండు. చెప్పినవన్నీ పాటించావు అంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటి రూపాయల అదృష్టం అనేది నువ్వే దక్కించుకుంటావమ్మా. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకో. బాబాపై నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.